అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకి చక్కటి అనుభవపూర్వక గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్న వయస్సు వాళ్ళ నుంచి పెద్ద వయస్సు వాళ్ళ వరకు కూడా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటే జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యలు చాలా చాలా సర్వసాధారణం అయిపోయాయి. మరి దీనికి సంబంధించి కొంతమందికి కొన్ని రకాలైన లక్షణాలు వస్తుంటాయి. అంటే కడుపులో నొప్పిగా కొంతమందికి ఉంటుంది, త్రేన్పులు వస్తుంటాయి, నోట్లో నీళ్లు ఊరుతుంటాయి, వాంతి వచ్చినట్టు ఉంటుంది, కడుపు ఉబ్బరంగా ఉంటుంది, కడుపు నొప్పిగా ఉంటుంది, విరేచనం సరిగ్గా అవ్వదు. ఒక్కొక్కసారి విరేచనాలు రెండు మూడు సార్లు అవుతుంటాయి. విరేచనం కూర్చున్నప్పుడు స్మెల్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంతమందిలో చీము, బంక, జిగురు ఇలాంటి లక్షణాలు కూడా ఆ యొక్క విరేచనంలో కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీని యొక్క ప్రభావం చేత మరి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఉన్నప్పుడు ఈ యొక్క ప్రభావం చేత మోకాళ్ళ నొప్పులు, అదేవిధంగా నడుము నొప్పులు, అదేవిధంగా భుజం నొప్పులు, మెడ నొప్పులు ఇలాంటి నొప్పులు కలుగుతుంటాయి. ఇలా వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య వల్ల కలుగుతుంటాయి అన్నమాట. మరి ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు చాలామంది అవగాహన లోపంతో, విచక్షణ రహితంగా, తెలిసి తెలియక వాటి మీద సరైనటువంటి అవగాహన లేకపోవడం చేత మరి విచ్చలవిడిగా రోజు రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ వాడుతుంటారు. ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు డాక్టర్లు ఏదో కొన్నాళ్ల పాటు వాడేసేసి మీ జీవనశైలి విధానాలు, ఆహార విధి విధానాలు మార్చుకోమని చెప్తే వీళ్ళు అవన్నీ పాటించకుండా కూడా మరి డైలీ ఆ ట్యాబ్లెట్స్ వాడడం కూడా అలవాటు చేసుకుంటూ ఉంటారు అన్నమాట చాలామంది. అది ఏమాత్రం మంచిది కాదు, క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం అంతకన్నా కాదు. మరి ఇలాంటి సందర్భాల్లో ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాలను మనం సద్వినియోగం చేసుకున్నట్లయితే అన్నీ మనకి సైడ్ బెనిఫిట్స్తోనే అనేక రకాలైనటువంటి లబ్ధి పొందవచ్చు. భవిష్యత్తులో ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య వల్ల ఇతర ఇబ్బందులు, ఇక్కట్లు, రుగ్మతలు, ప్రమాదాలకు కూడా గురి కాకుండా మనకి మనం వాడేటువంటి ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలు సదా కాపాడుతూ, సదా రక్షిస్తూ, సదా మనల్ని మన జీవితాన్ని కొనసాగించడానికి అవకాశం ఏర్పడుతుందన్నమాట. మరి ఈ యొక్క గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కేవలం ఐదు పదార్థాలతో మనం ఔషధాన్ని తయారు చేసుకుని ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యను తగ్గించుకోవచ్చు. జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. జీలకర్రని వేయించి చూర్ణంలా తయారు చేసుకుని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే రెండవ పదార్థంగా సోంపు గింజలు, సోంపు గింజలను కూడా కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని ఆ సోంపు గింజల చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. జీలకర్ర చూర్ణము యాభై గ్రాములు అయితే సోంపు గింజల చూర్ణం ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలన్నమాట. అలాగే మూడవ పదార్థంగా కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం. బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. కన్నతల్లిలా కాపాడేటువంటి కరక్కాయ ఇందులో ఉంది కాబట్టి మనల్ని ఏ విధంగా అయితే మన తల్లి ఇరవై నాలుగు గంటలు తన మనసులో మనని గురించి ఆలోచన చేస్తూ మన ఆరోగ్యాన్ని గురించి ఆలోచన చేసేటువంటి తల్లి మనల్ని ఎలా కాపాడుతూ ఉంటుందో ఆ విధంగా ఈ కన్న తల్లి కూడా ఈ యొక్క సమస్యల గురించి మనల్ని చాలా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క కరక్కాయ పెచ్చులు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ కరక్కాయలను ఈ విధంగా తెచ్చుకొని దంచేసేసి పైన ఉన్నటువంటి పెచ్చులని ఒకటి లేదా రెండు రోజులు ఎండించేసేసి మిక్సీలో వేసేస్తే చాలా చక్కగా పౌడర్ అయిపోతుంది అనమాట. లేకపోతే కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది, అదైనా వాడుకోవచ్చు. అదొక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా శొంఠి, శోధించేటువంటి శొంఠి, అల్లాన్ని ఎండించి తయారు చేసినటువంటి ఔషధం ఏదైతే ఉందో దాన్ని శొంఠి అంటారనమాట. ఈ యొక్క శొంఠిని దంచి పొడి చేసుకొని లేకపోతే మిక్సీలో వేసేసుకొని పౌడర్ తయారు చేసుకొని ఒక టెన్ గ్రామ్స్ శొంఠి పొడి తీసుకోండి. లేదంటే మనకు మార్కెట్లో కూడా శొంఠి పొడి దొరుకుతుంది అనమాట. ఆ శొంఠి పొడి అయినా కలుపుకోవచ్చు. చివరగా సైంధవ లవణం చూర్ణం, ఇలాంటి సైంధవ లవణం గడ్డలు మనకు మార్కెట్లో దొరుకుతాయి, పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ చాలా ఈజీగా చూర్ణంగా తయారు చేసుకోవచ్చు అనమాట. దీన్ని కూడా ఈ యొక్క సైంధవ లవణం చూర్ణాన్ని ఒక పది గ్రాములు తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? జీలకర్ర చూర్ణము యాభై గ్రాములు, సోంపు గింజల చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, అదేవిధంగా శొంఠి చూర్ణం పది గ్రాములు, చివరగా సైంధవ లవణ చూర్ణం పది గ్రాములు. అంటే ఈ ఐదు పదార్థాలు విడివిడిగా ఈ విధంగా చూర్ణాలు తయారు చేసుకుని కలుపుకోవచ్చు. లేదంటే ఈ ఐదు పదార్థాలు కూడా మిక్సీలో వేసేసి బాగా కలిపేసేసి జల్లించి ఉంచుకొని కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి యాభై మిల్లీలీటర్ల నీళ్ళలో ఒక అర టీ స్పూన్ అంటే రెండున్నర నుంచి మూడు గ్రాముల వరకు ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి శీఘ్రమైనటువంటి ఫలితాలు, అంటే తీసుకున్నటువంటి మొదటి డోసు నుంచే ఫలితాలు కలగడం మొదలవుతుందన్నమాట. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. మరి ఈ ఔషధం ఈ పద్ధతిలో తయారు చేసుకున్నది ఔషధం అయిపోయిన తర్వాత మరలా ఫ్రెష్గా తాజాగా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలన్నమాట. అంతేగాని ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుని మనం నిల్వ ఉంచుకోవడం వల్ల ఔషధ గుణాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి తాజాగా అంటే ఔషధం చూర్ణం తయారైన తర్వాత మ్యాక్సిమం రెండు మాసాల లోపల వాడుకోవాలన్నమాట. రెండు మాసాల తర్వాత క్రమక్రమంగా ఔషధ గుణాలు తగ్గిపోయి ఆశించిన స్థాయిలో ఫలితాలు కలగకపోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క పద్ధతిని, ఈ ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.